హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కేంద్ర మంత్రి అని లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అత్త, నరసాపురం మాజీ ఎమ్మెల్యే కాళికాంబ కన్నుమూత. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అత్త, మాజీ ఎమ్మెల్యే పరకాల కాళికాంబ కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న కాళికాంబ హైదరాబాద్ శివారు గండిపేట మండలం మంచిరేవుల గ్రామంలోని సొంతింట్లో తుది శ్వాస విడిచారు. కాళికాంబకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ప్రముఖ రాజకీయ ఆర్థిక అంశాల విశ్లేషకుడు పరకాల ప్రభాకర్ ఈమె పెద్ద కొడుకు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పెద్ద కోడలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఉప ఎన్నికల్లో నరసాపురం ఎమ్మెల్యేగా కాళికాంబ ఎన్నికై చట్టసభలకు వెళ్లారు. ఆమె భర్త పరకాల శేషావత శేషావతారం మాజీ మంత్రి. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఇలా వారి కుటుంబం దశాబ్దాలుగా రాజకీయాల్లో కొనసాగుతుండగా కోడలు నిర్మలా సీతారామన్ ప్రస్తుతం కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్నారు. కాళికాంబ మృతి పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేశారు. ఆమె భౌతిక గాయం వద్ద బంధువులు, శ్రేయోభిలాషులు నివాళులర్పించారు. నేడు హైదరాబాద్ మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరగనున్నాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.